Guntur Kaaram cinema hit అవుతుందా లేక ఫ్లాప్ అవుతుందా? ఇది నాకు వస్తున్న డౌట్. మీరంతా అనొచ్చు, భయ్యా వందల కోట్ల రూపాయల ఖర్చును పెట్టి మరీ ఈ సినిమాను తీస్తున్నారు, ఇలా విడుదలకు ముందే నెగిటివ్ థాట్స్ ఎందుకు, అనవసరంగా ఆ సినిమాకు నష్టాలు తెస్తున్నారేంటి అన్న కామెంట్లు కొందరి నుంచి వస్తున్నాయి. నిజానికి యూట్యూబ్ వీడియోలను చూస్తూ ఎవరో ఏదో చెప్పారనో ఏదైనా సినిమా ఫ్లాప్ అయిందా, ఏ సినిమా కలెక్షన్లు అయినా పడిపోయాయా, హిట్ అయినా కూడా కలెక్షన్లు తగ్గిపోయాయా, అలాంటి సినిమాను ఒక్కటంటే ఒక్కదాన్ని అయినా చూపించండి. సలార్ సినిమా ఓ యావరేజ్ సినిమా అని, జస్ట్ ఓకే సినిమా అని నేను రివ్యూని చెప్పాను. కానీ మెజార్టీ మంది యూట్యూబర్లు మాత్రం ఆ సినిమా కేక అంటూ రివ్యూలు ఇచ్చారు. తీరా చూస్తే ఇరవై రోజులు తిరిగి వచ్చేసరికి ఆ సినిమా కలెక్షన్లు దారుణంగా పడిపోయాయి. అసలు ఇప్పుడు థియేటర్లో కూడా లేదు కూడా. సో వెయ్యి కోట్లు కాదు కదా, కనీసం ఏడు వందల కోట్లను అయినా ఈ సినిమా కలెక్ట్ చేయలేకపోతుంది. అది పరిస్థితి. సో సినిమా హిట్టు ఫట్టు అన్న రిజల్ట్ను ఎవరు కూడా మార్చలేరు. అయితే ముందే ఎందుకు వచ్చిన తొత్తరబయ్యా అంటారా? ఏదైనా ఒక సినిమా విడుదల అవుతుందంటే కొన్ని పాజిటివ్ వైబ్స్ కానీ నెగిటివ్ వైబ్స్ కానీ వస్తూ ఉంటాయి. మరి వాటి గురించి చెప్తే తప్పేంటన్నది నా ప్రశ్న. సో అందుకే మనం ఎవరు ఏమనుకున్నా సరే guntur kaaram సినిమా గురించి కొన్ని నిజాలను మాత్రం ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. So let's begin our topic. ముందుగా ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి జరిగిన కొన్ని కీలక పరిణామాల గురించి చెప్పుకుందాం. నిజానికి ఈ సినిమాను యాక్షన్ థ్రిల్లర్ సినిమాగా అనుకుని స్టార్ట్ చేశారు. త్రివిక్రమ్ గారు కూడా ఓ మంచి యాక్షన్ థ్రిల్లర్ కథను రాసుకునే మహేష్ బాబుకు కథను చెప్పి ఒప్పించారు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ఏప్రిల్ నెలలో వీరిద్దరి కాంబినేషన్లో ఓ సినిమా వస్తుందని ప్రకటన వస్తే చివరకు రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఫిబ్రవరి మూడో తారీఖున హైదరాబాద్లోని రామానాయుడు స్టూడియోస్లో ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు జరిగాయి. పూజా కార్యక్రమాలంటే గుర్తొచ్చిందండోయ్, ఈ సినిమాలో మొట్టమొదటిగా అనుకున్న హీరోయిన్ పూజా హెగ్డే. ఆ తర్వాత ఆమెతో పాటు ఇదే సమయంలో ఓ ప్రధాన పాత్రకు శ్రీలీలను అనుకున్నారు, తీసుకున్నారు కూడా. అనుకున్నట్టుగానే ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ షెడ్యూల్ పూర్తయింది. ఓ ఫైట్ సీక్వెన్స్ను, కొన్ని ఇతర సీన్లను ఆ ఫస్ట్ షెడ్యూల్లో తీశారు. కానీ ఆ తర్వాతే అసలు రచ్చ స్టార్ట్ అయిపోయింది. ఎందుకో ఏమో కానీ మహేష్ బాబుకు ఈ సినిమా కథ నచ్చలేదు. లేదు లేదు ఈ యాక్షన్ థ్రిల్లర్ కథలు నాకు సెట్ అవ్వవు అని అన్నారో, లేక ఈ ప్రయోగాలు నాకు వర్కౌట్ అవ్వవు అనుకున్నారో ఏమో కానీ కథను మార్చాల్సిందే అని పట్టుబట్టారు. సో చివరకు కొన్ని నెలల గ్యాప్ వచ్చేసింది. ఈలోపు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు మళ్ళీ కథపై కూర్చున్నారు. మరి పుస్తకాల్లో తిరిగేశారో, లేక నవలలను తిరిగేశారో, లేక పాత సినిమాల డివిడీలను చూశారో, లేక బుర్రకే పదును పెట్టారో ఏమో కానీ ఫైనల్గా యాక్షన్ థ్రిల్లర్ అనుకున్న కథను కాస్త పక్కాగా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా కథనుగా మార్చేశారు. ఓ ఫ్యామిలీ ఎంటర్టైనర్లో ఉండాల్సిన అన్ని హంగులను ముందుగా అనుకున్న కథలోకి జోడించారు. మొదటి షెడ్యూల్లో కొంత షూటింగ్ను చేశారని చెప్పుకున్నాం కదా, సో అదంతా స్క్రాప్లోకి వెళ్ళిపోయింది. అంటే దాన్ని చెత్తబుట్టలో పడేసినట్టే లెక్క అన్నమాట.
ఆ తర్వాత ఈ సినిమా అనుకున్నట్టుగానే పట్టలెక్కుతుందా అనుకుంటే మళ్ళీ మరోసారి ఈ సినిమాకు బ్రేకులు పడ్డాయి. కారణాలు ఏమిటో ఏమో కానీ హీరోయిన్ పూజా హెగ్డే ఈ సినిమా నుంచి తప్పుకుంది. వేరే సినిమాల షూటింగ్లు ఉన్నాయని ఏదో కారణం చెప్తున్నారు. కానీ అంత మాత్రానికే mahesh babu వంటి స్టార్ హీరో సినిమాను రిజెక్ట్ చేస్తుందని నేను అనుకోవటం లేదు. ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుంది. అదేంటన్నది ఎవరూ బయట పెట్టలేదు కూడా. సో ఈ సినిమాకు అర్జెంటుగా హీరోయిన్ను తీసుకురావాల్సిన పని పడింది. అయితే అప్పటికే మన శ్రీలీల వరుస సినిమాలతో మంచి ఫామ్లో ఉంది కదా. సో వెంటనే శ్రీలీలనే పూజా హెగ్డే పాత్రలోకి మార్చేశారు. మరి ఆమె పాత్రలోకి వేరే హీరోయిన్ కావాలి కదా. సో కొత్తగా మీనాక్షి చౌదరిని తీసుకున్నారన్నమాట. ఇక ఆ తర్వాత నుంచి షూటింగ్ శరవేగంగా జరిగింది. ప్రధాన పాత్రలోకి వరుసగా నటీనటులను సెలెక్ట్ చేసుకున్నారు. ప్రకాష్ రాజ్, జగపతి బాబు, రమ్యకృష్ణ వంటి వారిని ఈ ప్రాజెక్టులోకి తీసుకున్నారు. అయితే అంతా బాగుంది, సినిమా షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది అనుకుంటున్న తరుణంలో మరో ఆటంకం ఈ సినిమాకు ఏర్పడింది. దాదాపుగా యాభై శాతం సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత ఈ సినిమాకు సినిమాటోగ్రఫర్గా పనిచేసే పిఎస్ వినోద్ ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకున్నారు. కారణం ఏమిటని అడిగితే క్రియేటివ్ డిఫరెన్స్ అన్న సాకుని చెప్పారు. సో ఆయన స్థానంలో మనోజ్ పరమహంసను సినిమాటోగ్రఫర్గా పెట్టుకున్నారన్నమాట. ఒకానొక తరుణంలో అయితే ఈ సినిమాకు సంగీత దర్శకుడు తమన్ కూడా ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకుంటారని కూడా వార్తలు వచ్చాయి. అయితే అదృష్టవశాత్తు అదేమీ జరగలేదన్నమాట. మొత్తానికైతే ఈ సినిమా షూటింగ్ అయితే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖుతో పూర్తయింది. ఆ తర్వాత నిర్మాణాంతర కార్యక్రమాలను పూర్తి చేసుకుని జనవరి పన్నెండో తారీఖున ఈ సినిమా రిలీజ్ అవుతుంది. సో ఇదంతా ఒక్కసారి చూస్తే ఫైనల్గా మనకు అర్థం అయ్యేది ఏమిటయ్యా అంటే మహేష్కు మొదటగా కథను చెప్పకుండా సినిమాను స్టార్ట్ చేశారు. ఆ తర్వాత కథను విన్న తర్వాత ఆయనకు కథ నచ్చలేదు. యాక్షన్ థ్రిల్లర్ కథ నాకు వద్దని మహేష్ తేల్చి చెప్పడంతో అదే కథను ఫ్యామిలీ ఎంటర్టైనర్గా మార్చి మళ్ళీ కొత్తగా షూటింగ్ మొదలుపెట్టారు. హీరోయిన్ కూడా సినిమా నుంచి తప్పుకుంది, సినిమాటోగ్రఫర్ కూడా తప్పుకున్నాడు. ఇవి ఈ సినిమా షూటింగ్ సమయంలో జరిగిన కీలక పరిణామాలు. సో కథ ఒకటి అనుకుని మరో కథను తీశారని అయితే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు పక్కాగా ప్లానింగ్తో వెళ్లే వ్యక్తి. సొంతంగా కథను రాసుకున్నా, పాత కథలనే కొత్తగా రాసుకున్నా కూడా ముందే బౌండ్ స్క్రిప్ట్తో సినిమా షూటింగ్కి వెళ్లే వ్యక్తి. కానీ ఆయన నుంచి వస్తున్న ఈ guntur kaaram సినిమా విషయంలో మాత్రం అందుకు పూర్తి భిన్నంగా జరిగింది. అందుకే ఈ సినిమా హిట్ అవుతుందా లేక ఫ్లాప్ అవుతుందా అన్న అనుమానం అయితే వస్తుంది. ఇక ఈ సినిమా ట్రైలర్ను చూస్తే రొటీన్ టెంప్లెటే కనిపిస్తుంది. కొత్తదనం అన్నది ఏమాత్రం లేదన్నట్టే కనిపిస్తుంది. కథలో కొత్తదనం లేకపోవటం ఓ మైనస్ అయితే త్రివిక్రమ్ మార్కు డైలాగ్స్ మిస్ అవ్వటం అనేది కూడా మరో మైనస్ అనిపిస్తుంది. కథ సంగతి పక్కన పెడితే త్రివిక్రమ్ మార్కు డైలాగ్స్ అనేవి ట్రైలర్లోనే లేవా లేక అసలు సినిమాలోనే లేవా అన్నది మాత్రం తెలియాల్సి ఉంది. ఒకవేళ సినిమాలోనూ త్రివిక్రమ్ మార్కు డైలాగ్స్ లేకపోతే ఈ సినిమా ఫలితంపై ఎఫెక్ట్ పడే ఛాన్సులు లేకపోలేదు.
ఇక ఈ సినిమా ట్రైలర్ను పరిశీలిస్తే కనిపించే మరో అంశం ఏమిటయ్యా అంటే అత్తారింటికి దారేది అని పవన్ కళ్యాణ్తో తీశారు. అచ్చం అలాంటి టెంప్లెట్లోనే అమ్మగారింటికి దారేది అంటూ Mahesh Babu తో తీస్తున్నారంటూ కామెంట్లు వినిపిస్తున్నాయి. నిజమే కదరా, ట్రైలర్ కూడా అలాగే కనిపిస్తుంది. చిన్నప్పుడే విడిపోయే తల్లి కొడుకులు, కారణం ఏదో కానీ పెరిగి పెద్దయ్యాక మళ్ళీ తల్లిగారింటికే హీరో వెళ్లాల్సి రావటం, అక్కడే ఉండి ఏదో ముఖ్యమైన పనిని పూర్తి చేయాల్సి రావటం, ఇలా అంతా కూడా అత్తారింటికి దారేది యాంగిలే ఈ సినిమాలోనే కనిపిస్తోంది. అందుకే ఈ సినిమా ఫలితంపై మెజార్టీ మందికి అనుమానం కలుగుతోంది. అంతేకాదండి, అజ్ఞాతవాసి సినిమా వైబ్స్ కూడా కనిపిస్తున్నాయంటూ నెట్టింట తెగ ట్రోలింగ్ జరుగుతోంది. అజ్ఞాతవాసి సినిమాలో పెద్ద కొడుకు దూరంగా పెరుగుతాడు. తండ్రి చనిపోయినప్పుడు మాత్రమే మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీలోకి ఎంట్రీ ఇస్తాడు. అసలు సమస్యను తీర్చేందుకు మళ్ళీ వస్తాడు. సో ఈ సినిమాలో కూడా పెద్ద కొడుకు దూరంగా అనాథగా పెరుగుతాడు అని చూపించారు. మళ్ళీ ఏదో కష్టం వచ్చింది కాబట్టి ఆ ఇంటికి వచ్చాడన్నమాట. మరి అత్తారింటికి దారేది అజ్ఞాతవాసి సినిమాలకు భిన్నంగా కనుక guntur kaaram సినిమా కథ ఉంటే ఓకే, లేదంటే మాత్రం ఈ సినిమా హిట్ కావడం కష్టమే. ఇక guntur kaaram సినిమాకు ప్లస్ మైనస్ తెలియని ఓ అంశం ఒకటి ఉంది, అదే మ్యూజిక్. వాస్తవానికి జనాలంతా తిట్టుకుంటూనే కుర్చీ మడత పెట్టి సాంగ్ను సూపర్ హిట్ను చేశారు. అసలు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఏంటి, mahesh babu గారు ఏంటి, వాళ్ళ లెవెల్ ఏమిటి, వాళ్ళ సినిమాలో ఇలాంటి దిక్కుమాలిన సాంగ్ ఏంటి అంటూ నెట్టింట తీవ్ర విమర్శలు. అయినా సరే మాస్ జనాలకు ఆ సాంగ్ తెగ నచ్చేసింది. రికార్డు స్థాయిలో ఆ పాట వైరల్ అవుతుంది. అయితే మరి ఇతర పాటల సంగతి ఏంటయ్యా అంటారా? కొన్ని పాటలు అయితే ఫ్యాన్స్కు అస్సలు నచ్చలేదు. అసలు ఇవేం లిరిక్స్ అంటూ పాటలు రాసిన వాళ్ళనే మహేష్ ఫ్యాన్స్ తెగ ట్రోల్ చేశారు కూడా. అందుకే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటూ మ్యూజిక్కు సగం సగం మార్కులు వేయవచ్చు. మరి సినిమా రిలీజ్ అయ్యాక తెరపైన చూస్తుంటే మ్యూజిక్ పరంగా ప్లస్గా కనిపిస్తుందా లేక మైనస్గానే మిగిలిపోతుందా అన్నది చూడాల్సి ఉంది. సో ఇవన్నీ guntur kaaram సినిమాకు మైనస్లు. మరి ఈ సినిమాకు ప్లస్లే లేవా అని ప్రశ్నిస్తే మాత్రం ఉన్నాయి. అన్నీ మైనస్లే కాదు, కొన్ని ప్లస్లు కూడా ఉన్నాయి. మహేష్ ఫ్యాన్స్కు నచ్చేలా ఆయన క్యారెక్టర్ను తీర్చిదిద్దారు అనిపిస్తుంది. ఒరే రమణ అంటూ తన పేరునే పిలుచుకుంటూ తనపైనే సెటైర్లు వేసుకుంటూ కొత్త యాంగిల్లో క్యారెక్టర్ను క్రియేట్ చేశారని తెలుస్తోంది. అతడు సినిమాలో mahesh babu పెద్దగా మాట్లాడరు, ఫలితం సూపర్ హిట్. కలేజా సినిమాలో హీరో క్యారెక్టర్ అందుకు పూర్తిగా భిన్నం. అఫ్కోర్స్ ఫలితం కూడా తేడా కొట్టిందనుకోండి. ఇక వీరిద్దరి కాంబినేషన్ వస్తున్న మూడో సినిమా guntur kaaram సినిమా. అందులో అయితే గత రెండు సినిమాలకు పూర్తి భిన్నంగా హీరో క్యారెక్టరైజేషన్ ఉంది. ఇక మరో ప్లస్ పాయింట్ ఏంటయ్యా అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. ట్రైలర్లో ఆయన మార్కు మిస్ అయింది, కానీ ఆయన సినిమాలు ఎలా ఉన్నా సరే కళ్ళు మూసుకుని మరీ ఆయన సినిమాలకు ఓ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ వెళ్తూ ఉంటారు. ఓవర్సీస్లో మహేష్కు మంచి మార్కెట్ ఉంది, అలాగే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి కూడా మంచి మార్కెట్ ఉంది. సో వీళ్ళిద్దరూ కలిశారు కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్ దృష్టి ఈ సినిమా వైపు ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంది. ఈ సినిమాకు హిట్ కాదు, బ్లాక్ బాస్టర్ కాదు, కేవలం యావరేజ్ టాక్ వచ్చినా చాలు ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకు క్యూ కడతారు. సో చూడాలి మరి త్రివిక్రమ్ మార్కు అన్నది guntur kaaram సినిమాకు ఎలా కలిసి వస్తుందో అన్నది. ఇదండి guntur kaaram సినిమా హిట్ అవుతుందా లేక ఫ్లాప్ అవుతుందా, ఈ సినిమాకు సంబంధించిన ప్లస్లేంటి మైనస్లేంటి,
హీరోయిన్ పూజా హెగ్డే ఎందుకు ఈ సినిమా నుంచి తప్పుకుంది, ఆమె ప్లేస్లోకి శ్రీలీల ఎలా వచ్చి చేరింది అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.